అండి, మా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe.
మీ వైపు షూరిటీ కావాలంట. మీ వైపు షూరిటీ ఉంటేనే వీళ్ళు group లో ఉంచుకుంటాము, లేకపోతే తీసేస్తామని
Surety అంటే మా అత్తయ్యతో అయితే
ఈరోజు అనుకోకుండా మీటింగ్
చెప్తున్నారు.
మాట్లాడట్లా ఇప్పుడు.
జరుగుతుందండి మాకు గ్రూప్లోని,
ఉమ్,
ఇప్పుడు వెళ్ళాను అనుకో ఆవిడ దగ్గరికి, నా
చూసేయండి మరి.
ఉమ్, అదే.
అవసరానికి వచ్చారంటారు. అందుకే ఒక వారం పోయాక మాట్లాడి నేను అవి నేను ఐదు వేలు ఉన్నాయని అక్కకి సోమవారం ఫోన్ చేసి చెప్పా.
రోజు డబ్బులు అందాల్సిందే.
ఐదు వేలు ఉన్నాయక్క, సాయంత్రానికి కానీ రేపు పొద్దున్నకి కానీ ఎమ్మటే వేసేస్తాను,
నేను రికార్డింగ్ కూడా పెట్టా.
ఉమ్,
అయితే ఐదు వేలు ఉన్నాయి అక్క అంటే మిగతా డబ్బులు ఎప్పుడు అందుతాయమ్మా అన్న. సాయంత్రం ఆరు ఆరున్నరకు అందుతాయి అన్నది.
ఆ టయానికి అందుతాయి అని చెప్పా.
నేను ఒక్కరోజే కదా అయితే ఏకంగా రేపొద్దున నీకు కూడా చేశాను కదా మా రోజు ఫోను అంటే ఎలాగో ఒక్కరోజే అంటున్నారు కదా, అదేదో రేపొద్దునే మొత్తం పట్టుకుని రమ్మను అనేసి అన్నారు.
ఉమ్, చెప్పారులే.
నేను కూడా సర్లే అది ఒక్కరోజే, మళ్ళీ కాసేపట్లో డబ్బులు మళ్ళీ ఈ ఐదు వేలు అక్కడ పెట్టి మళ్ళీ మూడు వేల కోసం అక్కడ పెట్టడం ఎందుకని మళ్ళీ వద్దని అనుకున్నా. రేపు రమ్మన్నా. నిన్న అందరూ వచ్చారు. ఆ మీద వాళ్ళు వీళ్ళు ఆరింటి వరకు ఉన్నారు, వీళ్ళు ఐదింటి వరకు ఉన్నారు. నేను ఆరు మరి వాళ్ళు ఆరింటి వరకు ఉంటే వాళ్ళతో పాటు నేను కూర్చోవాలి కదా.
ఉమ్.
నేను ఆరింటి వరకు పనికెళ్ళకుండా నిన్న నేను కూర్చున్నా.
మరి ఆ విషయం చెప్పాలిగా నువ్వు, రాకపోతే రానని.
నేను అలా ఆయన ఫోన్ చేస్తా, ఫోన్ స్విచ్ ఆఫ్. ఈవిడికి ఫోన్ చేస్తా, మరి వాళ్ళ ఇంట్లో ఎవరో ఎత్తారు.
రికార్డులు పెట్టావుగా, ఎన్నిసార్లు చేసావు మొత్తం అందరికి వినిపించు. ఒక విషయము ఇప్పుడు నెలకు ఒకరు కట్టాలి కదండి, వాళ్ళే వసూలు చేసుకోవాలి. ఆ నెలలో ఎలా వసూలు చేసుకుంటారు? తన అకౌంట్లో కానీ మా అకౌంట్లో కానీ వేయడానికి ఉండదు. అప్పుడు తెలుస్తుంది ఆ నొప్పి అనేది అందరికీ.
తర్వాత ఈవిడ ఫోన్ చేస్తే ఎవరో ఎత్తుతారు, బయటకు వెళ్ళారన్నారు. ఇంకోసారి చేస్తా, హాస్పిటల్కి వెళ్ళారన్నారు, కాదు బ్యాంకుకి వెళ్ళిందని అన్నారు. మళ్ళీ చేసా. మళ్ళీ చేసినప్పుడేమో ఏంటి స్నానానికి రెండు సార్లు నువ్వు ఎత్తావు, అర్థమైందా?
నేనే ఎత్తా,
మళ్ళీ చేసినప్పుడు స్నానానికి వెళ్ళామని అన్నారు.
రెడీ అవుదామని చేశాను కదా, డబ్బులు అందినాయి,
మళ్ళీ చేసినప్పుడు రెడీ అవుతున్నాం అన్నారు. మళ్ళీ చేశాను, రెడీ అయి బయలుదేరారని, లేదు బయటకు వెళ్ళిపోయింది అన్నారు.
డబ్బులు రెడీ అయినాయి. ఫోన్ పే చేయడానికి వాన, ఫుల్ వాన. అక్కడికి మా అన్నయ్యని పంపించా పిల్లల దగ్గరికి.
ఇప్పుడు నేను ఫస్ట్ చేసినప్పుడు బ్యాంకుకి వెళ్ళారన్నారండి, చెప్పేదండి. ఇక్కడ ఒకసారి అయింది. మళ్ళీ చేసినప్పుడు బయటికి వెళ్ళారని అన్నారు. మళ్ళీ చేసినప్పుడేమో స్నానం చేస్తున్నాను అన్నారు. మళ్ళీ చేసినప్పుడు రెడీ అవుతుంది అన్నారు. మళ్ళీ చేసినప్పుడు బయటకు వెళ్ళింది అని అన్నారు. ఇన్నిసార్లు బయటకు వెళ్ళినప్పుడు ఒక్కసారి అక్కడి నుంచి ఇక్కడికి రాలేరా?
మరి నువ్వు మొక్క చెప్పాలి కదా రాకపోతే.
వాళ్ళ అమ్మ మాట్లాడింది, వాళ్ళ వాళ్ళ వదిన ఆడపడుచో తెలీదు, ఆవిడ
డబ్బులు అందినాయి అని తర్వాత ఫోన్ చేసా.
వాళ్ళ అన్నయ్య
మాట్లాడింది.
ఈ మామూలుగా
ఏమా ఫస్ట్ టైం చేసినప్పుడు మీ ఇంట్లో చెప్పలేదా ఇలా ఫోన్ వచ్చింది లోపల?
చేశారు. నేను ఏకంగా డబ్బులు ఫోన్ పే చేపిద్దాం అనుకున్నా, డబ్బులు అందిని, వాన ఖాళీ లేదు అక్కడ. నా సిచ్యువేషన్ అసలు చాలా వేరు.
ఆ విషయం మీ ఇంట్లో వాళ్ళకి చెప్తే ఆ వాళ్ళు ఈవిడికి చెప్తారు కదా.
అది చెప్పించా నేను బయటికి వెళ్ళేటప్పుడు.
నాలుగు సార్లు చేసిందంట.
అన్ని రికార్డ్స్ ఉన్నాయి, నేను అన్ని రికార్డులు పెట్టుకున్నాను.
ఆ డబ్బులు అందినాయి కాబట్టి పొద్దున్నే వచ్చేసా నేను.
మీ లాస్ట్ మినిట్లో
నాకు డబ్బులు అందకపోయి కాబట్టి ఇలా అనిపించుకుంటున్నాను కానీ
కానీ వెంకటలక్ష్మి నువ్వు పొద్దున్నుంచి
కానీ ప్రతి నెల గొడవే అంటున్నారు కదమ్మా.
ప్రతి నెల ఇప్పుడు కాదు, ప్రతి నెల వసూలు చేసుకోవాలి.
పొద్దున్నుంచి అన్ని సార్లు కూడా డబ్బులు అందలేదని అనలా.
ఫోన్లు చేసి
అది అది ఒకటి చూడండి, ప్రతి నెల గొడవే అంటున్నారు కదా.
వెంకటలక్ష్మి గారు, ఆర్థిక ఇబ్బంది అనేది అందరికీ వచ్చుద్ది,
ఇప్పుడు మొన్నటిదాకా అయితే నాకు పని సెట్ అవ్వాల, చెప్పుకోవాలిగా.
కానీ ఆమె ఒక ఇంటికి వెళ్ళి
రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా.
ఇప్పుడైతే నాకు పని సెట్ అయింది. రేపు నెల నుంచి అయితే రిస్క్ ఉండదు, ఇక మీ ఇష్టం.
మేము నేనైతే రిస్క్ తీసుకున్నాను, నా వరకు వచ్చి చెప్తున్నాను.
వీళ్ళైతే చెప్తున్నాను కదమ్మా, వీళ్ళందరూ చెప్పిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను.
నాదైతే రిస్క్ నేను తీసుకోలేను.
వీళ్ళు లీడర్ చెప్పారు, లీడర్ నాకు చెప్పింది.
మా డబ్బులే అందకపోతే చేయబోదులు కానీ అప్పులు
అది షూరిటీ
ఇప్పుడు
చేసుకుని
ఉండాలి, షూరిటీ
నెలల తరబడి నేను
కట్టుకోవాల్సి వస్తుంది.
లేకపోతే వాళ్ళు పెట్టుకోము, మాకొద్దు group లో నుంచి అంటున్నారు.
ఆపలేదే, నెల నెలల తరబడి ఆపలేదు నేను. ఏ నెల ఆ నెల కడుతున్నా.
మాకు ఈవిడికి అవసరం, నాకు అవసరం, అక్కకు అవసరం.
కానీ ఏంటంటే నాలుగు రోజులు రెండు రోజులు లేట్ అయింది తప్పించి
అమ్మ నేను పిల్లల్ని పంపాలి, పదో తారీఖు
అవునా? రేపు రేపటి రోజు మనకు
నెల
లోపుగా ఇచ్చి నాకు అందాలమ్మా.
పని అయ్యి ఉంటే రేపటి రోజు డబ్బులు చేతులు అందాయా లేవా?
నాకు అవసరం, నాకు కూడా అవసరమేనమ్మా.
ఒక్క రోజే నిన్నొక్క రోజే నేను ఆపింది, తెల్లారే తీసుకొచ్చా. సోమవారం అన్నారు,
నువ్వు డబ్బులు
నువ్వు ఈ విషయం కాదు,
మంగళవారం ఆపాను.
ఆపాలని కాదు, ఇక్కడ ఉండట్లా నువ్వు, ఇక్కడ నువ్వు ఉండట్లేదు.
ఈ విషయం కాదుగా, నెల నెల
నేను మూడు రోజులకు ఒకసారి అయితే వస్తున్నా, నా సామానం కూడా ఇక్కడే ఉంది.
ఉన్న వస్తున్నావు.
అది
రేపు నిన్ను ఎలా కాంటాక్ట్ చెయ్యాలి?
ఫోన్ నెంబర్లు ఇచ్చా, నాది నెంబర్లే.
ఫోన్ నెంబర్లు అండి, మేము నమ్మమండి ఫోన్ నెంబర్లు.
అబ్బా, ఏ ఫోన్ నెంబర్లమ్మా, ఒక్కడు కూడా తిన్నగరట్లా.
నేను ఇక్కడే ఉంటాను. మూడు రోజులకు ఒకసారి వస్తున్నాను
మాట్లాడిన విషయం నిన్న నేను ఎన్నిసార్లు చేసాను
కాదండి, నిన్న
నేను.
చూసింది.
ఫోన్ చేస్తే ఒక నిమిషం అండి, నిన్న ఫోన్ చేస్తే ఏమేమని తెలుసా, వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారంటే వెళ్ళిపోమని చెప్పక్క అంటే మాకు పనులు లేవా, పనులు లేవా అండి, పనులు అంతా ముఖ్యంగా
ఏమన్నా ఏం చెప్పావు అక్క నువ్వు? అందరూ కూర్చున్నారు,
అందరూ వచ్చి కూర్చున్నారు.
పెట్టి ఇల్లు మారుతున్నారు మా వాండ గారు, అయినా ఫోన్ చేయంగానే వచ్చా నేను.
టైం ఎంత పట్టిద్దో చెప్పమన్నారు. టైం ఎంత అయిద్దో చెప్పమన్నారు.
వెళ్ళిపోండి అంటే అలా ఎలా చెప్తారు మీరు?
ఒక అరగంట పట్టిద్ది అక్క, పోనీ వెళ్ళిపోమని నేను వచ్చాక వద్దురా.
నేను ఆ మాట కన్నా మళ్ళీ వచ్చాక
తప్పే ఉంది
వచ్చాక
ప్రతి నెల ఇలా ఇబ్బంది అంటే నాకు ఇబ్బంది అండి, నేను అలాగైతే నా వల్ల
నాకు ఐదు వందలు అవుతుంది, వెళ్ళిపోయి
కాదు,
కాదు.
రావాలంటే.
వచ్చింది ఈవిడ పొద్దు నుంచి
మేము
వెళ్ళిపోమని
కూర్చుంది,
ఎందుకు కరెక్ట్గా
మరి ఇప్పుడు
వెళ్ళిపోమంటావు, వెళ్ళిపోయింది.
కట్టుకుంటామనే కదా మేము జాయిన్ అయ్యింది.
డబ్బులు ఆగు, డబ్బులు తీసుకొని రావట్లేదా?
ప్రతి నెల అదే చెప్తుంది ఆ అమ్మాయి కూడా.
రా ఇప్పుడు వరకు నేను వెయిట్ చేశానుగా, డబ్బులు తీసుకొని వచ్చా, నా చేతిలో డబ్బులు ఉంది, నీ ఎమ్మటే వచ్చేసా నేను.
నువ్వు చెప్పకూడదంటే ఊరుకోమ్మ.
వెయిట్
నేను అన్నా, నేను
నిన్న
చేసావు కదా వరకు.
టైం చెప్పాను.
ఆ ముక్క చెప్పాలి, నాకు డబ్బులు అందలేదమ్మా.
ఒక్కసారి ఫోన్ చేసినాక ఎన్ని ఎన్ని ఎంతమంది మాట్లాడారు. నేను కూడా ఇక్కడే ఉన్నా, నేను పని మానుకొని వచ్చాను, ఇక్కడ ఇల్లు మారుతున్నారు మా మేడం గారు, అయినా వచ్చి ఇక్కడే ఉన్నా. ఎన్నిసార్లు నా ముందే చేసింది ఆ అమ్మాయి. స్నానానికి వెళ్ళింది, రెడీ అవుతుంది.
అక్క నాకు పని సెట్ అవ్వట్లేదని చెప్పి
నువ్వు డబ్బులకి నువ్వు కాంటాక్ట్ లో సరిగ్గా అందుబాటులో ఉండట్లేదు, వాళ్ళ డౌట్ అది.
ఖచ్చితంగా ఉండట్లేదు.
రేపు ఏదైనా జరిగి నువ్వు లోన్ కట్టకపోతే ఎవరిని అడగాలి?
ఇప్పుడు ఇరవై వేలకే ఎంత సఫర్ చేస్తుంటే అరవై వేలకి
లేరా అని అంటున్నావు, మీ అత్తయ్యతో
మీరు వీడియో చూసుకోండి.
అత్తయ్యే ఉంది, మా తోడుకోళ్ళు ఉంది,
మాట్లాడట్లేదు.
ఇక మాట్లాడినప్పుడు ఇక ఆవిడే షూరిటీ ఇస్తుంది.
వాళ్ళిద్దరితో నేను మాట్లాడను.
మరి మీ మరి ఎలా
ఇప్పుడు మీరు కొంచెం కట్టి కొంచెం ఆపేసిన పది మంది వేసుకోవడానికి సిద్ధంగా లేరు.
వీళ్ళందరూ
మాకు అసలు
అసలు ఎవరు
మరి యాభై రూపాయలు ఎవరినైనా పైసలైనా
రూపాయి కూడా ఎక్స్ట్రా వేసుకోలేము, మా మాకే ఇబ్బంది అవుతుంది, రూపాయి కూడా ఎక్స్ట్రా వేసుకోలేము.
ఇప్పుడు వరకు నా డబ్బులు ఎవరైనా కట్టారా? నేనే కట్టుకున్నా,
ఎందుకు కట్టలేదు?
మీ వరకు
నాలుగు రోజులు ఆగిపోయా, ఇచ్చేసానా లేదా?
రెండు సార్లు కట్టా నేను, నేను రెండు సార్లు కట్టి నీ డబ్బులు నేను తీసుకున్నా.
తను అప్పు చేసి కట్టింది.
ఉండాలి కదమ్మా, ఇప్పుడు ఆ టైంకి డబ్బులు మాకైనా ఉండాలి.
అసలు సమైక్య యాభై అవ్వడం ఏంటండి మరి చీప్ గా?
నువ్వు అన్నమాట బాగానే ఉంది, ఆ టైంకి మాకు డబ్బులు ఉండాలిగా.
సమైక్య లోన్ చేసి కట్టింది.
ఆ అమ్మాయి దగ్గర ఉన్నాయి కాబట్టి కట్టింది, ఆ పరిస్థితి ఆ అమ్మాయి దగ్గర లేకపోతే ఏంటి పరిస్థితి?
ఏంటి చెప్పండి, పెద్ద లోన్ కదా వెంకటలక్ష్మి,
నువ్వు పదిహేను వందలు కాబట్టి నేను తీసుకొని
ఇది గట్టిగా
అవును
కడతాను.
మాట్లాడడం కాదు, నువ్వు
రీజనబుల్ గా
మేము చెప్తున్నాం,
ఆలోచించుకొని చెప్తున్నావు.
మాట్లాడాలంటే
అంతేగాని మీ మీద అరవడం కాదు, చెప్తున్నాం.
ఇది అరుపులు కేకలు కాదు.
చిన్న లోన్కి ఎన్ని ఇబ్బందులు పెడితే పెద్ద
ఆమె వచ్చి మీ ఇంటికి వచ్చి అరవడం, మీ ఇంటికి వచ్చి
నాకైతే
లోను
అడగడం
పని అయితే సెట్ అయింది అక్క, నాకు పని అయితే బాగుంది.
పది మంది ఇబ్బంది పడాలి.
మాకైతే నమ్మకం లేదండి.
ఇప్పుడు మరి
వాళ్ళు
మేము మటుకు ఎవరు బాధ్యత
ఇప్పుడు మా అత్తయ్యతో
ఇప్పటిదాకా నన్ను నమ్మారు.
తీసుకోమ్మా, మాకొద్దు.
మాట్లాడాలి. ఇప్పుడు వెళ్ళాను అనుకో ఆవిడ దగ్గరికి, నా అవసరానికి వచ్చింది అంటది. అందుకే ఒక వారం రోజులు ఆవిడతో మాట్లాడి చేసి నేను పెట్టేస్తా.
ఆమె అంటే ఇప్పుడు ఆమె ఎంత వయసు ఉంటుంది, ఆమె ఎందులోనే లేదా? వీళ్ళ అత్తగారు అంటున్నా,
వారం రోజులు అంటే ఎవరు
మాకు
ఆమె ఎంత
ఒప్పుకోరు కదా.
కుదరదమ్మా.
వయసు ఉంటుంది?
వారం రోజులు అంటే అట్ట ఎట్లా కుదిరిద్ది?
ఎందుకంటే ఎవ్వరు అందరు కష్టపడి బతికేవాళ్ళు కదా.
అరవై యాభై ఉంటాయా మీ అత్తగారికి?
అందరూ కష్టపడే వాళ్ళు, నేను ఏమి ఖాళీ కూర్చొని
పెద్ద వయసేగా మరి, పెద్ద వయసు ఎలా పెడతారండి?
ఇప్పుడు ఆవిడ తిరగాలన్న అర్ధరాత్రి అపరాత్రి తిరగలేదు కదా ఒక ఆడపిల్ల.
తినేదేం కాదు. నేను కష్టపడుకోవడానికే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళా, కష్టపడుకుంటాకే.
ఒకటి వెంకటలక్ష్మి రీజనబుల్ గా
నాకు ఆడపిల్ల ఉంది.
సరే అయినా నాలుగో తారీఖు కట్టాల్సి వస్తే ఒక నెల పదిహేడో తారీఖున కట్టారు, ఒక ఒక నెల పదమూడో తారీఖున కట్టారు, అంతకు ముందేమో ఎనిమిదో తారీఖున
మాట్లాడుకోవాలి.
మీరు లేటుగా
కట్టారు.
ఆవిడ మీ
ఇవ్వడం వల్ల మిగతా
నా
ఇంటి వరకు
తొమ్మిది
తారీఖు నేను
రాకూడదు, అసలు
మందికి వడ్డీ పడుతుంది.
అదేలే
కల్పిస్తున్నావుగా.
లేట్ కడితే మరి వడ్డీ పడదా?
మీరు మీరు అనుకోవచ్చు ఎప్పుడోకప్పుడు కడుతున్నాం కదా
అది మీ వల్ల మేము ఎందుకు నష్టపోవాలి?
అందుకే ఇప్పుడు నెల నెల శాలరీ కాబట్టి ఆ అబ్బాయికి టైం కూడా పెంచమని అడిగాను నేను.
అంటే అది ఎప్పుడోకప్పుడు కట్టేది డ్వాక్రా కాదు కదా.
ఐదు ఆరు తారీఖుల్లో వస్తాయి. నేను
ఇష్టం అమ్మాయి, మీరు మాట్లాడండి అమ్మాయి, ఇంకా మీ ఇష్టం.
మూడు వేలు ఆ మూడు వేలు అలా వదిలేసుకున్నారు. ఏమన్నా ఇరవై వేలు లోన్
రేపు
మాకు సంబంధం
తీసుకున్నట్టు
ఆ అమ్మాయి కట్టకపోతే నన్ను అడగొద్దు, నాకు సంబంధం లేదు, ఇప్పుడే చెప్పేస్తున్నాను.
లేదమ్మా.
మాకెవరికి
మాకు
మాకు సంబంధం లేదమ్మా, మీరు
లేదు.
నాకు
మీ
చెప్పు మీరు పాడండి.
ఒప్పుకోం.
ఇష్టం చెప్తున్నానుగా, వదిలేయండి.
మాకు సెక్యూరిటీ లేదు.
అయితే నేనైతే మా అత్తయ్యకి చెప్పి పెట్టించాలి, పెట్టిస్తా
మాకు వద్దమ్మా, మేము
అప్పుడు వరకు అంటే మాకు కుదరదు.
సంతకం.
మాకు కుదరదమ్మా,
మాకు ఇప్పుడు అర్జెంట్, అప్పుడు వరకు అంటే కుదరదు.
సరేలేండి అయితే.
లీడర్కి ఇస్తానని చెప్పండి ఫోన్.
ఉమ్.
ఆహా, మీరు లీడర్కి ఇస్తానని చెప్పండి.
సరే ఉండండి, ఇంకో లీడర్కి ఇస్తున్నా, మాట్లాడండి. ఆవిడ చెప్పిందో మరి మీరు అన్నారు.
ఇది బాగా ఇది కూడా రికార్డింగ్ పెట్టమ్మా.
ఏదో పెడుతుంది.
హలో, ఒక్క విషయం అండి, నేను వచ్చి వెంకటలక్ష్మి ఎక్కడుందండి డబ్బులు కట్టలేదంటే ఆ ముదరష్టపు ముండ ఎటు వెళ్ళిపోయిందో నాకు తెలియదు అన్న మాట మీరేగా అన్నది కదా. ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, మాకు సంబంధం లేదు అని అన్నారు. వినండి, వింటున్నారు కదా? అది వింటున్నా అమ్మా?
అదే మాట్లాడాము.
అడ్రస్ కూడా చెప్పింది మీరేగా, పలానా చాట పెడన రైల్వే గేట్ కాడ వాళ్ళు కోళ్ళు అమ్ముతారు, అక్కడికి వెళ్ళి నువ్వు వసూలు చేసుకో అన్నావు. అవును చెప్పారు, చెప్పలేదని అంటలేదండి, మీరు అడ్రస్ చెప్పారు. నాకు ఎలాంటి ఏంటి ఊర్లో తిరగాల్సిన బాధ్యత నాకేంటి అని అంటే అని అది మీరు చెప్పారనే
వసూలు చేసుకుంటే మీ కోడలు కాదా, మీకు బాధ్యత లేదా?
అది మనం మాట్లాడకూడదు, అది ఏ గొడవలు అంటే మనకెందుకు, మనకెందుకమ్మా?
అంటున్నా. ఆవిడ అడ్రస్ చెప్పారండి,
మరి ఇప్పుడు ఫోన్ ఇచ్చిందిగా మా అత్తగారి త్రూ అని.
నేను ఆవిడ అడ్రస్ చెప్పారండి, అడ్రస్ కూడా చెప్పారు, నన్ను వెళ్ళమన్నారు నాన్న అని కూడా నేను చెప్పాను.
ఇప్పుడు ఆవిడ ఒకవేళ లేకపోయినా మా తోడుకోడలైనా ఉంటది.
మీరు ఇంకా వాళ్ళ అన్నయ్య వాళ్ళే నాకు అడ్రస్ చెప్పలేదు, మీరే అడ్రస్ చెప్పారు, మీ గురించి నేను
అమ్మ నువ్వు నెల నెల మేము మాకు మేము పడలేం బాధ.
ఇంకా ఉందిగా.
చెప్తున్నా.
అంతా
ఆ,
ఆవిడ ఆవిడ ఊరు వదిలి ఇక్కడ
ఆవిడ ఒకటి కట్టింది.
మాకు ఆవిడ మీద మాకు అట్లా ఏం తెలుసు? ఇప్పుడే రెండు మాటలు మాట్లాడింది, ఈవిడతో మాట
ఆవిడ
ఎవరు
మాట్లాడింది, ఆవిడతో మాట మాట్లాడుతుంది. నేను అన్నానా అంటుంది, ఇప్పుడే అన్నాను అంటుంది.
ఏమని చెప్పాడు అలా ఆయన? నేను అన్నానుగా మళ్ళీ ఎమ్మటే మీకు ఫోన్ చేసి ఏమంటే మీ అబ్బాయి వచ్చారు, నేను రేపటికల్లా డబ్బులు పంపుతానన్నారు, మళ్ళీ పంపలేదండి అని మళ్ళీ మీకు ఫోన్ చేయలేదా నేను?
అంటే షూరిటీ సంతకం అంటే మామూలు కాదమ్మా. హండ్రెడ్ రూపీస్ బాండ్ పేపర్ మీద సంతకం ఆవిడనే తెప్పించుకొని వంద రూపాయలు
ఆవిడ ఆవిడ ఇప్పుడు నా తర్వాత ఈ చేతులు మనం ఏం పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాం?
ఆగండి అమ్మ, ఆగండి, ఆ మాటలు పట్ట.
మీ ఇంటికాడ ఆగాగాగు, ఆ రోజు కాదు ఆ రోజు కాదు, మీ ఇంటికాడ మాట్లాడానా? మీ ఇంటికాడ మాట్లాడితే మీ అబ్బాయి ఏమన్నారు? మా ఇంటికాడ వాళ్ళందరికీ అల్లరి అయిపోతే మీరు అరవబాకండి అని అన్నారుగా. మీ ఇంటికాడేగా మాట్లాడాను, రేత్రి పదిన్నర అయింది అప్పుడు. అది వింటున్నారు కదండి, ఇందులో ఏం తక్కువ, నేనేం అబద్ధం చెప్పానో చెప్పండి.
ఒకసారి
ప్రకారంగా నువ్వు కట్టేసావు, నువ్వు బాకీ లేవు, నీకు అప్పచెప్పే బాధ్యత రెండే రెండు రోజుల్లో నేను అప్పచెప్తా.
అందరూ బాగానే కడుతున్నారు, నువ్వే.
నీ పొదుపు డబ్బులు ఆవిడ అప్పు చెప్పిద్దంట.
నేను లోన్ కావాలనుకుంటున్నా, నేను తప్పుకోను.
తప్పుకోనంటే కుదరదు,
తప్పు తప్పుకోనంటే మేనేజర్
అంటే గ్రూప్ ఎత్తేస్తారంట.
గ్రూప్ ఎత్తడానికైనా సిద్ధమే.
గారికి చెప్పు, మొత్తం క్లోజ్ పెట్టేసుకుంటాం.
ఎత్తేయండి అయితే.
అసలు నువ్వెవరు చెప్పడానికి ఎత్తడానికని?
మరి నేను ఉన్నానుగా ఇల్లులో.
నువ్వే ఎలా ఉన్నావు, ఏ రకంగా ఉన్నావు, ఏ నెలలో నువ్వు కట్టావు?
ఏ రకంగా ఇప్పుడు నెల నెల
నేను పడ్డా బాధ, నీ మొగుడు ఒక సమాధానం చెప్తారు, నువ్వు ఒక సమాధానం చెప్తావు, కరెక్ట్ కాదు అది.
అది పద్ధతేనమ్మా వెంకటలక్ష్మి, నువ్వు మాట్లాడేది ఏది పద్ధతి లేదు
నెల నెల
ఎప్పుడు
వెంకటలక్ష్మి.
కట్టకపోతే అలా చేస్తారు కదా.
నన్ను తీసేస్తాను గ్రూప్.
వద్దు అన్నప్పుడు నువ్వు
వదిలించుకోవాలి.
నెల కట్టా.
నీకు ఇష్టం వచ్చినప్పుడు కడతావు నెల నెల.
క్లారిటీ ఇప్పటికి లేదు. ఏంటి నువ్వు ఎలా మాట్లాడతావు? నువ్వు అసలు కడపలేదుగా.
ఒక డేట్ లేదా?
రెండు లక్షలు వడ్డీ వేసి కట్టా.
ఒక డేట్ లేదా? కాదమ్మా, ఇంట్లో నిజంగా పది మంది అన్నారంటే అన్నారు, అన్ని తింటాము, మేము తింటున్నాము, అప్పులు చేసుకుని మేము కట్టుకుంటున్నాం.
అవును, అవు- వడ్డీ వేసి కట్టా నేను ఒక లక్ష.
అప్పులు ఎవరు ఇంట్లో ఏమైంది బాధ?
వడ్డీ కట్టాలమ్మా, అసలు కట్టాలి కానీ.
లేదన్నాను, నాకు అందాలా.
గ్రూప్కి చెడ్డ పేరు వచ్చింది, గ్రూప్కి చెడ్డ పేరు వచ్చింది, గ్రూప్ అందరికీ వడ్డీ.
అదేలే చెప్తా, నా పరిస్థితి బాధ, నాకు లోన్ కావాలనుకుంటున్నా. నెల నెల కట్ట మా తోటికోడలతో షూరిటీ పెట్టుకోమని చెప్పి
వద్దండి,
మాకు అసలు పెట్టు.
గ్రూప్ ఎత్తేసి స్టార్టింగ్ నుంచి పెట్టుకుందాంలే.
అది.
గ్రూప్ ఎత్తేసి స్టార్టింగ్ నుంచి పెట్టుకుందాం.
ఎవరు పొదుపు వాళ్ళకి వస్తుంది.
ఆ పొదుపు వస్తుంది, ఎవరి పొదుపు వాళ్ళకి వచ్చింది, స్టార్టింగ్ నుంచి పెట్టుకుందాం, మనకు అవసరం లేదు.
ఏమండి
మాకు అసలు అవసరం లేదు.
తీర్మానాన్ని సంతకం పెట్టాలండి.
అమ్మా వెంకటలక్ష్మి గారు,
రండి రామ్మా. మాట కాకు వెళ్ళిపోతుంది,
ఇప్పుడు కనీసం నువ్వు రాకోకుండా ఉంటే ఏ రకంగా నువ్వు లోన్లో ఉంటానని అడుగుతున్నావు?
ఓయ్
ఇప్పుడు చూడండి అంత
వెళ్ళిపోతుంది.
అసలు అదేంటి
ధీమా ఏంటో చూడండి మరి.
ఒప్పుకోరంట. నేను ఎలా పెట్టను మీకు సంతకం చెప్పండి? నేను ఏ విధంగా పెడతా మీకు? మీ వదిన లేదండి. స్టార్టింగ్ ఒక్క నిమిషం చెప్పేది వినండి. స్టార్టింగ్ వీళ్ళు నా మీద నమ్మకంతో అమ్మాయిని ఒప్పుకున్నారు. ఇప్పుడు మళ్ళీ నన్ను సంతకం పెట్టమన్నారు, నేను పెట్టను అన్నాను. అది అయితే మాకు వద్దని అంటున్నారు. నేనుంటేనే మీ ఆవిడ పెట్టుకుంటారంట.